రాయదుర్గం నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు నీరు అందించాలన్న లక్ష్యంతోనే నేటి నుండి రైతు సమస్యల పట్ల కులమత రాజకీయాలకు అతీతంగా పోరాటాలు చేస్తానని న్యాయవాది మరియు సామాజిక కార్యకర్త గౌని ప్రతాపరెడ్డి పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని ఆర్ఎన్బి అతిథి గృహంలో ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. రాయదుర్గం నియోజకవర్గంలో 2,81,673 ఎకరాలు సాగు భూమి ఉండగా ఇందులో అధికార లెక్కల ప్రకారం 31,888 ఎకరాలకు మాత్రమే హెచ్ఎల్సీ, బీటీ ప్రాజెక్టు మరియు చెరువుల కింద సాగు నీరు అవుతుండగా సుమారు 50,000 ఎకరాలు బోరుబావుల ద్వారా సాగు అవుతుందన్నారు. అత్యధిక శాతం దాదాపు 2 లక్షల ఎకరాలు వర్షాధారంపైనే ఆధారపడి ఉందన్నారు. దాదాపు 75% సాగు భూమి వర్షాధారంపైనే ఆధారపడి ఉండటంతో రైతులు పంటలు పండించుకోలేక తీవ్ర అప్పులు పాలవుతున్నారన్నారు. అతివృష్టి, అనావృష్టి ఫలితంగా వ్యవసాయమే భారంగా మారుతుండటంతో చిన్న సన్నకారు రైతులు వ్యవసాయం మానేసి కూలీ పనులకు, పట్టణాల్లో ఇతర పనులకు, చివరకు సెక్యూరిటీ గార్డులుగా కూడా వెళ్తున్నారన్నారు. రైతే రాజు అంటూ ప్రతి ఒక్కరూ పేర్కొంటున్నప్పటికీ వాస్తవానికి రైతుల సమస్యలపైన ప్రభుత్వాల నుంచి అంతంత మాత్రమే స్పందన కనిపిస్తోందన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలోని బీటీ ప్రాజెక్టుకు మరియు గుమ్మగట్ట మండలాల పరిధిలోని రైతులకు సాగునీటిని అందించేందుకు జీడిపల్లి రిజర్వాయర్ నుండి సాగునీటిని తెస్తామని గత 10 ఏళ్లుగా పాలకులు చెబుతున్నప్పటికీ ఆచరణలో నేటికి అమలు కాని పరిస్థితి అన్నారు. ప్రధానంగా రైతులతో ఐక్యత లేకపోవడం వల్ల ఈ దుస్థితి ఉందని గుర్తించడం వల్ల నేడు రైతులతో కలిసి ఈ సమస్యను అధిగమించడానికి కార్యాచరణ రూపొందిస్తున్నట్లు ఆయన పేర్కొనడం జరిగింది. నిన్నటి రోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ప్రజాప్రతినిధులు గాని, అధికారులు గాని, మేధావులు గాని, ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలల్లో ఇతర సామాజిక కార్యకర్తలు గాని దీని గురించి కనీసం చర్చ కూడా చేయని దయనీయ పరిస్థితి చూసి చలించిపోయానన్నారు.
మార్చి
తన కట్ట కాలేంత వరకు రైతు సమస్యల పట్ల నిరంతరం రాజీలేని పోరాటాలు చేస్తూనే ఉంటానని ఆయన పేర్కొనడం జరిగినది.
అయినా కూడా దాన్ని ఎవరు సెలబ్రేట్ చేసుకోలేదు. కనీసము ఇప్పుడు ఇక్కడ ఉండే మనం అందరము రైతు బిడ్డలే, ఆల్మోస్ట్ మనమందరం రైతు బిడ్డలే. మన తాతలు, మన ముత్తాతలు, మన నాన్నలు, మనం కూడా సొంతంగా రైతు పని చేసింటాం. మనం కూడా సొంతంగా ఏదో ఒకసారి పంటలు పెట్టింటాము, దాంట్లో లాభమో నష్టమో చూసింటాము. అది సరిపోవట్లేదని చెప్పి రైతులు పని చేసేదే కష్టమైపోయిందని చెప్పి, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా, మా నాన్న కూడా రైతు పని చేసేది కష్టమైపోయిందని చెప్పి. ఎలాంటే మన ఊర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీరావరి కాదు, మన రాయదుర్గంలో ఉన్న 5 మండలాల్లోన నీరావరి లేదు, చాలా తక్కువ నీరావరి ఉంది. మొత్తము 2,81,673 ఎకరాలు ల్యాండ్ ఉంది. సాగు భూమి మన రాయదుర్గం నియోజకవర్గంలోని 5 మండలాల్లోనే ఉంది. అందులో గాను 31,888 ఎకరాలకు మాత్రమే అధికారిక లెక్కల ప్రకారం హెచ్ఎల్సి నీరు మరియు బీటీపీ ప్రాజెక్ట్ నీరు మరియు కొంచెం చెరువుల ద్వారా చేరుతా ఉంది.
అంటే 31,000 అంటే అది కాకుండా ఒక 50,000 ఎకరాలకు సుమారుగా బోరు బావుల ద్వారా చేసుకుంటుంటారు. ఏదో ఆర్థికంగా స్తోమత ఉండేవాళ్ళు లేదా నీళ్ళల్లో అక్కడ ఆ భూముల్లో వాటర్ సోర్సెస్ ఉండేవాళ్ళు మోటార్ బోర్లు వేసుకొని బోరు బావుల ద్వారా చేసుకుంటుంటారు. మిగిలిండే 2 లక్షల ఎకరాలకి నీరే లేదు, సాగునీరే లేదు. మన రాయదుర్గంలో నాతో పాటు చాలామంది వలస వెళ్ళి బతుకుతున్నాము. నేను కూడా వలస వెళ్ళి బతికినాను. ఈ వలస ఆపాలంటే, రాయదుర్గంలో ఈ వలసలు ఆపాలంటే ప్రతి రైతు భూమిలో బంగారు పండే విధంగా, ప్రతి ఎకరానికి సాగునీరు అందించే విధంగా ప్రణాళికలు చేసుకోవాల్సిన అవసరం మనకుంది. ఇది ఎప్పుడు వస్తుంది అంటే ప్రతి ఒక్క రైతు ఐకమత్యంగా, మనకి పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, చిన్న రైత పెద్ద రైత, ఉన్నవాడా లేనివాడా అనేది సంబంధం లేదు, ఇది ఏమీ సంబంధం లేదు. మనకి వన్ అండ్ ఓన్లీ రీజను రైతు అంటే చాలు, మనం అందరూ కలిసి ఉండాలి, ఏకమొత్తంగా పోరాడాలి. నేను కలవాలనుకుంటున్నాను, మీ ద్వారా నేను రైతులు కలవాలనుకుంటున్నాననే విషయము ఇక్కడ ఉండే పత్రికా విలేకరులు కానీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, అలాగే సోషల్ మీడియా సోదర సోదరీమణులు అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కనీసం ఈ మెసేజ్ అందరికీ చేరనివ్వండి. తద్వారా ప్రతాప్ రెడ్డి అనే ఒక మనిషి ఒంటరిగా రైతుల కోసం పోరాటం చేయాలనుకుంటున్నాడు. తనతో పాటు నడవడానికి, తనకి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రతి పల్లెలో, ప్రతి మండలంలో, రాయదుర్గం నియోజకవర్గం మొత్తం ఉన్న ఐదు మండలాల్లోని పల్లెల్లో ఉండే రైతులు, అలాగే రాయదుర్గం టౌన్లో కూడా రైతులు ఉన్నారు, రాయదుర్గం చుట్టుపక్కల ఉండే రైతులు కూడా, వీళ్ళందరి సహాయ సహకారాలు సూచనలు కూడా నాకు కావాలి. ఈ సాగునీరుకు రాయదుర్గం నియోజకవర్గంలో ఉండే ఈ 2,81,673 ఎకరాలకు చివరి ఎకరా వరకు సాగునీరు అందించే వరకు ఈ నా పోరాటం ఆగదు. ఈ పోరాటానికి బలం చేకూర్చడానికి నేను ప్రతి ఒక్క రైతుని పేరు పేరున విన్నవించుకుంటున్నాను. నేను మీ మీ ఊర్లకు వస్తాను, దయచేసి నన్ను కలిసి నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు మీ సలహాలు సూచనలు ఇవ్వండి అని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.